Hi friends, welcome to my channel Heshvitha's World. నేనైతే ఈరోజు మామిడికాయ పులిహోర చేసుకున్నానండి. దానికోసం అయితే రెండు మామిడికాయలు తీసుకున్నాను అనమాట. ఫస్ట్ అయితే ఒక ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ అయితే వేసేసుకున్నానండి. ఆయిల్ కాస్త హీట్ ఎక్కిన తర్వాత దీంట్లోకి అయితే ఇంకా పోపు వేసేసుకోవాలి మనము. చాలా సింపుల్గా ఈజీగా అయిపోయే రెసిపీ అండి. పిల్లలకు కానీ పెద్దలకు కానీ లంచ్ బాక్సెస్కి చాలా బాగుంటుంది. ఫస్ట్ అయితే ప్యాన్ పెట్టేసుకొని ఆవాలు జీలకర్ర అయితే వేసేసుకున్నానండి. ఆవాలు జీలకర్ర కాస్త చిట్పట్మన్న తర్వాత ఇంకా మనము ఎండుమిర్చి కూడా యాడ్ చేసుకోవాలి. ఎండుమిర్చి అయితే నేను ఒక త్రీ తీసుకున్నానండి. త్రీ ఎండుమిర్చి తీసుకున్నాను. అలాగే మామిడికాయ కూడా తురిమేసి పెట్టుకున్నానండి రెడీగా. మామిడికాయ తురిమి రెడీగా పెట్టేసుకున్నాను. ఫస్ట్ అయితే దీంట్లోకి ఎండుమిర్చి అయితే యాడ్ చేసేసినానండి. ఎండుమిర్చి యాడ్ చేసేసి ఇవి కాస్త చిట్పటమన్న తర్వాత ఇంకా మనము పోపుకి పచ్చిమిర్చి, కరివేపాకు, ఇంకా శనగపప్పు కానీ పల్లీలు కానీ పోపుకి మనకి ఇష్టమైంది వేసుకోవచ్చండి. నేనైతే ఇంకా పచ్చిమిర్చి పచ్చిమిర్చి కొంచెం కాటు పెట్టి వేసుకున్నానండి. పచ్చిమిర్చి కాటు పెట్టి వేసుకున్నాను. మళ్ళీ అది ఎగురుతుంది కదా మనకు ఆయిల్లో వేసామంటే, అందుకని కొంచెం కాటు పెట్టి వేసేసుకున్నాను. అలాగే కరివేపాకు కూడా కొద్దిగా కడిగి తీసేసుకున్నాను. ఇవి కాస్త వేగాలండి. ఇవి కొంచెం వేగిన తర్వాత దీంట్లోకి అయితే నేను శనగపప్పు తీసుకోలేదండి, జస్ట్ పల్లీలు మాత్రమే తీసుకున్నాను. మామిడికాయ పులిహోరకి ఎక్కువ వరకు పల్లీలు ఉంటేనే చాలా బాగుంటాయండి టేస్ట్. అందుకంటే నేనైతే మామిడికాయ పులిహోరకి ఖచ్చితంగా పల్లీలే తీసుకుంటానన్నమాట. ఇవి కాస్త చిట్పటమన్న తర్వాత దీంట్లోకి అయితే నేను ఒక హాఫ్ స్పూన్ వరకు పసుపు కూడా యాడ్ చేశానండి. పసుపు కూడా యాడ్ చేసేసుకున్నాను. పసుపు కూడా వేసేసుకున్నానండి. పసుపు కూడా వేసేసుకొని ఇవి కాస్త ఇట్లా వేగించుకోవాలన్నమాట. కొంచెం వేగిన తర్వాత మరి ఎక్కువ మాడకుండా చూసుకోవాలండి. నేను అందుకని సిమ్లో పెట్టే చేసుకుంటున్నాను. దీంట్లోకి అయితే నేను పల్లీలు యాడ్ చేశానండి. కొన్ని పల్లీలు వచ్చేసి నేను ఫస్ట్ కొంచెం నార్మల్గా వేయించి పెట్టుకుంటానండి ఎప్పుడు కూడా పల్లీలు, అందుకనేసి నేను లాస్ట్లో వేస్తున్నాను అనమాట. లేదు అంటే మాత్రం ముందే పల్లీలు యాడ్ చేయాలండి, ఎందుకంటే పల్లీలు కొంచెం వేగితేనే బాగుంటాయి కదా. అందుకనేసి పల్లీలు ఫస్ట్ మనం యాడ్ చేయాల్సి వస్తుంది అనమాట. నేనైతే వేయించుకున్న పల్లీలు కాబట్టి కొంచెం తర్వాత యాడ్ చేశాను. అలాగే పల్లీలు కాస్త వేగగానే నేనేంటి ఇంకా మామిడికాయ తురుము రెడీగా పెట్టుకున్నాం కదా, మామిడికాయ తురుము కూడా వేసేసి సరిపడా సాల్ట్ అయితే వేసుకున్నానండి. రైస్ ఎంత కలుపుతామో చూసుకొని దానికి తగ్గట్టుగా సాల్ట్ అయితే వేసుకుంటే సరిపోతుందండి. ఇదైతే కలిపేసుకోవాలి మంచిగా. మంచిగా కలిపేసుకొని మంట అయితే సిమ్లోనే పెట్టి చేయాలి, ఎందుకంటే మామిడికాయ తురుము తొందరగా అడుగంటిపోతుందండి, అది మాడిపోయినట్టుగా గట్టిగా అయిపోతుంది అనమాట. అందుకనేసి నేను సిమ్లో పెట్టే కొంచెం మగ్గించుకుంటున్నాను అనమాట. కొంచెం ఎక్కువసేపు ఏం అవసరం లేదండి, ఒక టూ మినిట్స్ ఒక టూ త్రీ మినిట్స్ అయితే సరిపోతుందనమాట. ఎక్కువ గట్టిగా అయిపోతే పులుపు అనేది మనకు తగ్గిపోతుందండి. అందుకనేసి పులుపు మనకు తగలాలి కదా మామిడికాయ పులిహోర అంటే, అందుకనేసి నేను ఎక్కువసేపు అయితే పెట్టను. ఒక త్రీ మినిట్స్ వరకు కొంచెం మగ్గించుకుంటాను అంతే. ఇవి కాస్త చూసారు కదా, ఈ విధంగా మగ్గగానే ఇంకా దీంట్లోకైతే నేను చూసా ఈ విధంగా మగ్గిపోతే సరిపోతుందండి మనకి. పసుపు సాల్ట్ రెండు వేసేసాము. ఇంకా దీంట్లోకైతే నేను రైస్ యాడ్ చేసేసుకుంటున్నానండి. రైస్ వచ్చేసి మరీ వేడి అన్నం కాకుండా అన్నం కొంచెం చల్లార్చి వేసుకుంటే బెటర్ అండి. లేదా చల్ల చల్లన్నంతో చేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. ఎందుకంటే మరీ వేడన్నం వేస్తే పులిహోర అంతా మెత్తగా అయిపోతుంది కదా, అందుకనేసి అన్నం వేడన్నం అయితే కొంచెం చల్లార్చి తీసుకుంటే బెటర్ అండి. చల్లార్చిన అన్నం అయితే నేనైతే ఈ విధంగా వేసేసుకొని ఇంకా కలిపేసుకున్నానండి. మంచిగా కింది నుంచి కలుపుకుంటే మనకు మామిడికాయ అయితే పూర్తిగా కలిసే విధంగా అయితే కలుపుకోవాలండి. పులుపు అంతా మళ్ళీ కిందే ఉండిపోతుందన్నమాట మామిడికాయ తురుము అంతా. అందుకనేసి కింది నుంచి ఇలా కిందికి పైనకి అనుకుంటూ పూర్తిగా రైస్ అంతా అయితే కలిపేసుకోవాలండి. మొత్తం పూర్తిగా రైస్ అంతా ఈ విధంగా కలిపేసుకుంటే పిల్లలకు లంచ్ బాక్సెస్కి అయితే చాలా బాగుంటుందండి. పిల్లలు మంచిగా తినేస్తారు పుల్లగా మామిడికాయ పులిహోర చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. పల్లీలు కూడా వేస్తాం కదా. ఈ విధంగా అయితే నా మామిడికాయ పులిహోర అయితే రెడీ అయిపోయిందండి. మీకు కానీ నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్.